ప్రతి ఒక్కరికి ఉచితంగా న్యాయం అందించేందుకు న్యాయ సేవాధికార సంస్థ కృషి చేస్తుందని District Legal Services Authority Secretary న్యాయమూర్తి స్వాతిరెడ్డి అన్నారు. అందరికీ చట్టాలపై అవగాహన కల్పించేందుకు న్యాయ విజ్ఞాన సదస్సులు నిర్వహిస్తున్నామన్నారు. పోలీస్ స్టేషన్కు గానీ కోర్టుకు గానీ వెళ్లలేని వారి కోసం టోల్ ఫ్రీ నెంబర్ 15100 ఏర్పాటు చేశామని, ఈ నెంబర్కు కాల్ చేసి ఉచితంగా న్యాయ సలహాలు పొందవచ్చునని తెలిపారు. సిద్దిపేట రూరల్ మండలం పుల్లూరు గ్రామంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా గ్రామస్తులకు పలు చట్టాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాల్య వివాహాలు, చైల్డ్ లేబర్ యాక్ట్, పోక్సో చట్టాలపై అవగాహన కల్పించామన్నారు. ఆపదలు ఎదురైనప్పుడు 100కు కాల్ చేయాలని, అన్యాయానికి గురైనప్పుడు న్యాయ సలహా కోసం 15100కు కాల్ చేసి ఉచిత న్యాయ సలహాలు పొందవచ్చునని తెలిపారు. కోర్టు కేసుల్లో బాధితులకు పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉన్నట్లుగానే ప్రైవేట్ అడ్వకేట్ని ఏర్పాటు చేసుకోలేని వారి కోసం అపోజిషన్ పార్టీకి కూడా న్యాయ సేవాధికార సంస్థ ద్వారా అడ్వకేట్ను ఏర్పాటు చేస్తామన్నారు. ఉచిత న్యాయం కోసం డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ప్రజలకు కల్పిస్తున్న అన్ని సౌకర్యాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
చోట ఆడవారికి కనుక ఎటువంటి సెక్షువల్ హెరాస్మెంట్ కనుక జరగటం గురించి ఒకటైతే, ఇంకొకటి గృహహింస గురించి. ముందు మనం గృహహింస గురించి మాట్లాడుకుందాం. మరి గృహహింస అంటే ఏంటి అంటే మనందరికీ తెలిసిన గృహహింస ఒకటే. అత్తగారింటికి వెళ్తే మొగుడు కొడతాడు, గృహహింస చట్టం వేస్తాం. భర్త మీద కట్నం అడుగుతారు, 498తో పాటు ఒక గృహహింస చట్టం వేసేయాలి, ఒక విడాకుల కేసు వేసేయాలి. మేము చూసిన కేసులు ఇవే. గృహహింస అంటే అంత మాత్రమేనా? కాదు. ఏ ఆడవాళ్ళకైనా గృహహింస అంటే తన ఇంట్లో ఉండటానికి ఇబ్బందికరమైన పరిస్థితులు ఎవరు కలిగించినా, అందులో ఎవరెవరు ఉంటారు? పుట్టింట్లో పెళ్లి కాలేదు, ఒక 16 ఏళ్ళ అమ్మాయి అనుకుందాం, వాళ్ళ నాన్న కొడుతున్నాడు, స్కూల్కి పంపించట్లేదు, అన్నయ్య కొడుతున్నాడు, ఇలాంటి ఆ వదిన వచ్చి ఇబ్బంది పడుతోంది, ఇలాంటి ఇబ్బందికర పరిస్థితులు పుట్టింట్లో ఉన్నా కూడా ఉండటానికి వీలు లేకుండా ఇలాంటి సొంతంగా సంపాదించుకునే స్టేజ్కి ఎదగలేదు, తినటానికి ఆధారపడ్డారు, కానీ ఆ ఇంట్లో ఉండాలంటే ప్రతిరోజు నరకంగా ఉంది. అటువంటి ఒక గృహహింసకు గురవుతున్నప్పుడు అలాంటి ఏ వ్యక్తి మీదైనా కూడా మనము గృహహింస కేసు వేయచ్చు. పెళ్ళాకైతే భర్త, అత్తమామ లేదా పక్కన తోటికోడలు కావచ్చు, ఎవరి మీదైనా కూడా గృహహింసకు గురైనప్పుడు కేసు వేస్తాం. మరి గృహహింస మీద ఎప్పుడు డౌట్సే ఉన్నాయి, అది సివిల్ కేసా క్రిమినల్ కేసా? డౌట్ ఉంది కదండి. కేసు రిజిస్ట్రేషన్ క్రిమినల్ కేసు లాగా అవుతుంది, బట్ దాంట్లో మనం జైలుకి పంపించడం కంటే ముందు ఏమి ఇస్తామంటే వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ ఇస్తాం. ఏంటవి? ముందు ఇంట్లోంచి ఎలగొట్టేశారు, ముందు అమ్మాయికి ఏం కావాలి? ఉండటానికి ఒక ప్లేస్ కావాలి, వసతి కావాలి. సో ఖచ్చితంగా ఆ భర్తని కానీ తండ్రిని కానీ ఆ ఇంట్లో ఉండటానికి ఏర్పాట్లు చేస్తాం.